ఇంకా ఎంత హాస్యాస్పదంగా ప్రైవేటైజేషన్ గురించి పీపీపీ గురించి మేము అడ్డుకుంటాము డెవలప్మెంట్ కార్యక్రమాన్ని అడ్డుకుంటామని మాట్లాడుతున్నారు మీరు ఏ ఏ సంస్థ తీసుకున్నా కూడా మనకి ఒక గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే మీరు పివీకే నాయుడు మార్కెట్ తీసుకోండి లేదంటే ఈస్ట్ లో గాంధీ పార్క్ తీసుకోండి అక్కడికి అసలు తో సహా తాకట్టు పెట్టుకొని ల్యాండ్లన్నీ కూడా దానికి ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయో అని చెప్పి గవర్నమెంట్ ప్రాపర్టీస్ తో సహా తాకట్టు పెట్టుకున్న వైసీపీ నాయకులు ఈ రోజు అభివృద్ధి కోసం ముందుకు వెళ్తాము స్వచ్ఛందంగా మేము వచ్చి ఇన్వెస్ట్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తాము వచ్చే సంస్థలని తప్పు పడుతున్నారు ఆ విధానాన్ని పాటిస్తున్న ప్రభుత్వాన్ని తప్పు పడుతున్నారు మేము డెవలప్మెంట్ చేస్తామంటే చాలు వీళ్ళు ముందర కాలకి బంధాల అడ్డేసి వెళ్తున్నారు అన్ని తాకట్లు పెట్టుకొని దందాలాగా ఈ రాష్ట్రాన్ని చేసి ఎక్కడ మనకి డబ్బులు దొరికితే అక్కడ ఎలా లాక్కోగలుగుతామా అంటే అలాగా లాక్కొని ఈ రోజు మళ్ళీ ఆస్తులు విలువైన భూములు మాత్రల సాధన సభ్యులు శ్రీ జూలకంటే బ్రహ్మానంద రెడ్డి గారి తలైలు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి బాలాజీ ఇరవై ఏడవ తారీఖు వెలుతుర్తిలో జరగబోయి రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వరిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఐటీ శాఖ మంత్రి వరిలో నారా లోకేష్ గారు పలువురు అతిథులు విచ్చేస్తున్నారు అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధువులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కేవలం ప్రభుత్వాన్ని దీన్ని బురద జల్లే ప్రయత్నం కాకుండా ఇందులోకి వేరే అంశం ఏదీ లేదు అలా ప్రభుత్వాన్ని ఎంతసేపటికి వెనక్కి లాగే పరిస్థితి తీసుకొస్తే అభివృద్ధి అనేది జరగదు అభివృద్ధికి ఎప్పుడు కూడా వాళ్ళు నిరాకటంగా ఆటంకాలు కలిగిస్తా ముందుకు వెళ్తున్నారు కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటున్నారు ఆల్రెడీ ఏదైనా ముందుకు వెళ్తాము అని అంటే వీళ్ళు ఇలాంటి ఎజెండాలతో ధర్నాలతో లేదంటే ఈ షో తో చేసే వ్యవహార శైలిని ప్రజలందరూ గమనిస్తున్నారు వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు పల్లాటి పొలి మాజర్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాజర్ల శాసనసభ్యులు శ్రీ బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమార్లు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వెలుతురులో రిసెప్షన్ అంకరంగ వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు పలువురు అతిరథ మహారాథులు మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బీనేడి సాగర్బాబు తెలుగుదేశం పార్టీ ఎస్సీఎల్ మాజీ మండల అధ్యక్షులు బీనెడి చందు టీడీపీ యువ నాయకులు రచ మల్లవాడు